హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. So video పెట్టంగానే, వీడియో చూడంగానే అందరికీ ఒకటే డౌట్ వస్తుందేమో, ఏంటి బిందు ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు, ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెడుతున్నావు, లాంగ్ వీడియో పెట్టట్లేదు ఏంటి అని అనుకుంటా ఉండుండొచ్చు. కొంతమంది అయితే డైరెక్ట్గా నన్నే అడిగారు అనమాట, ఫోన్ చేశారు, ఫోన్ చేసి కానీ మెసేజెస్లో కానీ ఇలా అడుగుతున్నారు, లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు ఎందుకని అని. సో నిజం చెప్పాలంటే నేనేం ల్యాక్ చేయనండి, డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తాను. ఈ మధ్య కొంచెం బద్ధకం ఎక్కువైందని చెప్తాను నేనైతే. ఎందుకనో కానీ షూట్ చేస్తాను కొన్ని కొన్ని అయితే, ఈ వీడియో పెడదాము లాంగ్ వీడియో పెడదామని చెప్పి షూట్ చేస్తాను. కానీ వేరే వేరే పనుల వల్ల కానీ, లేదంటే కొంచెం లైఫ్ బిజీ షెడ్యూల్ వల్ల కానీ సో వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. నిజం చెప్పాలంటే ఒకసారి షూట్ కూడా చేస్తానండి వీడియోస్, ఇది అప్లోడ్ చేద్దామని షూట్ చేస్తాను, కానీ అయితే ఆ వీడియో అప్లోడ్ చేసేసరికి అబ్బా ఇంక ఇప్పుడు ఏం ఎడిట్ చేస్తాంలే అన్న బద్ధకంతో సో నేనైతే కొన్ని రోజులు పక్కన పెట్టేశాను. నాకు తెలిసి జనవరిలో పెట్టినట్టున్నాను, almost one and half month gap వచ్చింది. సో ఇదే కంటిన్యూ చేస్తానని చెప్పలేను నేనైతే కూడా, ఎందుకంటే వీక్లీ వన్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, లాంగ్ లెంత్ అయితే, లాంగ్ వీడియో అయితే కనుక. సో ఇదైతే ఇంకా నేను చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో చేసి, కొంచెం నాకు ఎందుకో వన్ మంత్ గ్యాప్ వచ్చేది కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇంట్లో ఒక ప్రతి ప్రతి సిచ్యువేషన్ మనం ఫోన్ పట్టుకొని షూట్ చేయాల్సి వచ్చింది లాంగ్ వీడియోకి. సో ఇదైతే నిన్న సండే వ్లాగే. సో మన నేను ఎందుకు చేయలేదు, ఊరికే జస్ట్ అందరినీ పలకరించి చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇదైతే Sunday morning, so lazy Sunday అనమాట. ఇదైతే నాకు lazy Sunday, but that also a busy Sunday అనమాట. ఎందుకంటే ఒక రెండు మూడు రోజుల నుంచి వర్క్స్ అన్ని కొన్ని పెండింగ్ పెట్టుకోవడం వల్ల అవన్నీ మళ్ళీ సండేకి పోస్ట్ పోన్ చేశాను. ఆ పోస్ట్ పోన్ చేసుకున్న వర్క్స్ అన్ని సండే చేసుకోవడం వల్ల సండే అనేది బిజీ బిజీగా అయిపోయింది ఇంకా. సో కానీ ఎప్పుడూ అయితే ఎర్లీగా చేస్తాను, మీకు తెలుసు కదా, నేను సాటర్డేనే కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకుంటాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్ వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల అయితే ఈ విధంగా అయితే చేయాల్సి వచ్చింది. సో ఈ రోజు అయితే చాలా లేట్గా లేచాను అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ నైన్ అలా అయింది లేచేతలకి. సో లేచి ముందు ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత అయితే నేను ఇంకా కాఫీ తాగేసేసి కూర్చో ఉన్నాను. అప్పుడే ఉదయాన్నే టీవీ కూడా పెట్టుకున్నాను ఈరోజు అయితే. ఎందుకో నాకు ఒక రోజు అలా అనిపించింది అనమాట. సండే కదా, కొంచెం పీస్ఫుల్గానే చేస్తాను వర్క్ అయితే. ఎంత వర్క్ ఉన్నా సరే డే మొత్తం కంప్లీట్గా చేయకపోయినా కొంచెం కొంచెం నెమ్మదిగానే చేసుకుంటాను, నిదానంగా చేస్తాను. దట్టు ఏంటంటే ఈ రోజు కొంచెం వంట కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. ఎందుకంటే ఒక రెండు మూడు ఐటమ్స్ చేస్తాను, ఎందుకంటే ఈవినింగ్ చేయ అవసరం లేదు అని. దట్టు వీకెండ్లో మనకి మిగిలిపోయిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆ రోజు నేను కవర్ చేస్తాను అనమాట. మీ మళ్ళీ వేస్ట్ పోకుండా సండే మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాం కాబట్టి. సో ఇదనమాట నా రీజన్ అయితే. సో ఇక్కడైతే కొన్ని పనులు అయితే మా హస్బెండ్కి అప్పచెప్పాను. బాబీ అను మా హస్బెండ్ కలిసి కూరగాయలు సర్దుతున్నారు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానండి. నేను అనుకునేదాన్ని అనమాట, చాలా మటుకి వీళ్ళకి ఇంట్లోనే వీళ్ళు కూడా మనతోనే ఉంటారు కదా పెళ్ళైన దగ్గర నుంచి, సో వీళ్ళకి అన్ని విషయాలు తెలుసు అని నేను అనుకుంటాను. కానీ అంట నాకు ఈ మధ్య ఒక విషయం తెలిసింది, మగవాళ్ళకంట అన్ని విషయాలు తెలియవంట. వాళ్ళకి మనం కొన్ని చెప్తే గానీ వాళ్ళు తెలుసుకోలేరంట. ఎందుకంటే వాళ్ళ మైండ్ అనేది ఎక్కువ ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీద, కొన్ని అవుట్ సైడ్ మ్యాటర్స్ మీద ఉంటదంట, కానీ ఇంట్లో విషయాల మీద అస్సలైతే ఉండదంట. సో ఇక్కడైతే నేను ఇంకా చెప్పి మా ఇంట్లో ఏదైనా సరే చెప్తే షూర్గా చేస్తారు, కానీ మనం చెప్పాలి. ఇంతకుముందు ఈగోకి వెళ్ళిపోయి నేను ఎందుకు చెప్పాలి, ఏం వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కదా వాళ్ళకి తెలియదా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే నాకు ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి చెప్పి చేపించుకోవడం అయితే అలవాటు చేసుకున్నా. సో మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే కనుక చెప్పి చేయించుకోను ఆ చేయించుకోవడం అయితే అలవాటు చేసుకోండి. చెప్పా కదా, ఇంకా పోస్ట్ పోన్ చేసిన వర్క్స్ అయితే కొన్ని మా హస్బెండ్ డ్రెస్సెస్ ఉంటే కనుక అవి వాష్ చేశాను. ఆ తర్వాత అయితే ఇక్కడైతే ఇంకా ఫుల్గా మార్నింగ్ స్టార్టింగ్లో చూసారు కదా, ఫుల్గా ఆయిల్ పెట్టేశాను అనమాట. సాటర్డే ఆల్మోస్ట్ లంచ్ చేసేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది. అప్పుడు హెడ్ బాత్ చేసి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకుని హెడ్ బాత్ చేసి సంక్రాంతికి వస్తున్న మూవీ చూస్తా ఎంజాయ్ చేస్తా అయితే నేను లంచ్ చేస్తున్నాను. అప్పటికే మా వాళ్ళ ఇద్దరిది తినడం కూడా అయిపోయింది అనమాట. సో అది అయిపోయిన తర్వాత కాసేపు అలాగా రిలాక్స్ అయిపోయి నిద్రపోలేదండి, ఎందుకంటే లేట్గా లేచాను కదా, అందుకని ఓకే జస్ట్ అలా పడుకొని కాసేపు సినిమా చూసేసి ఆ తర్వాత అయితే నేను ఇంకా వీడియో సారీ వీడియో అంటున్నాను, పైకి వెళ్ళామన్నమాట డాబా పైకి. కాఫీ కాసేసుకొని కాఫీ కాచి ఇద్దరం కలిసి నేను మా హస్బెండ్ పైకి వెళ్ళి కూర్చున్నాము. సో ఆయన ఆయన పట్టుకొని ఆయన కానిచ్చి వీడియో చేస్తున్నాను అనమాట. అందుకని ఆయన అయితే నవ్వుతా ఉన్నారు, నా వైపు చూస్తా ఉన్నారు అనమాట సీరియస్గా, ఫోన్ నా కాళ్ళ దగ్గర పెట్టిన వీడియో తీస్తున్నావు అన్నట్టుగా. సో క్లైమేట్ అయితే చాలా బాగుంది. నేనైతే సండే అయితే ఈ టైం అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అస్సలు మిస్ అవ్వను, ఎందుకంటే ఆ టైము మనకి మిగతా రోజుల్లో వాళ్ళు అంతా ఫ్రీగా దొరకరు కాబట్టి ఆ ఒక్క రోజు మాత్రం ఇద్దరం పైకి వెళ్ళి పిల్లలు అందరం కలిసి పైకి వెళ్ళి అయితే చాలా టైం ఒక వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా టైం అయితే స్పెండ్ చేయడానికి అయితే ఇష్టపడతాను. సో నేను అను మా ఆయన పైకి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత మా అబ్బాయి వచ్చాడు. మా అబ్బాయి నా మీద అలిగినాడు అనమాట బాబీ గాడు. సో అందుకని వాడు నా దగ్గరికి రాకుండా పైకి వెళ్ళిపోయాడు. ఇంకా చెప్పాను కదా ఎన్ని వర్క్స్ పోస్ట్ పోన్ చేశానంటే ఈ వారం అయితే ఎప్పుడైతే దోశ పిండి ఇడ్లీ పిండి కూడా ముందే వేసేస్తాను కదా, కానీ ఈసారి ఏంటంటే దోశ పిండి ఉండిపోయిందని చెప్పి అసలు వేయకూడదు అనుకున్నా. కానీ బావి నాలో నుంచి గోల, రోజు నాకు దోశ పెడుతున్నావు ఇడ్లీ పెట్టట్లేదు అని. సో వాడి కోసమని కొంచెం ఇడ్లీ కలిపేసి అయితే ఇడ్లీ చేసేసాను. ఇడ్లీ పిండి కూడా రెడీ చేసి పెట్టినాను. ఇంకా మనకి సండే అయిపోయిందంటే సో సండే ఎంజాయ్మెంట్ అనుకుంటాము, కానీ మళ్ళీ మండేకి ఇంకా అవి కూడా ఐరన్ చేసి పెట్టేస్తే అయిపోతుందని చెప్పేసి ఒక త్రీ పేర్స్ అంటే త్రీ డేస్ వరకు ఇబ్బంది లేకుండా అయితే ఐరన్ చేసి పెట్టేస్తున్నాను. ఇది ఇది కూడా ఏంటంటే ఇంతకుముందు కొన్ని రోజులు అయితే మా హస్బెండ్ చేత చేపించేదాన్ని ఐరన్ కూడా, కానీ ఆయన ఏంటంటే కొంచెం బిజీ వర్క్లో ఉన్నారు. సరే ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనే చేస్తున్నాను. కొన్ని వర్క్స్ అయితే నేను ఇప్పుడు నేర్చుకుంటున్నానండి. ఎలా అంటే మనం మనం ఒక్కలమే కాదు ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని ఇలా షేర్ చేయటం, కొన్ని వేరే వాళ్ళకి ఇవ్వటం అలాగే నేర్పిస్తున్నాను. బాబీ కూడా చెప్పాలంటే కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాను అనమాట. కొన్ని పనులు వాడి పనులు కానీ ఇంట్లో పనులు కానీ చేయటం అయితే నేర్పిస్తున్నాను, ఎందుకంటే పెద్దవాళ్ళు అవుతున్నారు కదా అనే ఉద్దేశంతో. సో నేనైతే కొన్ని చెప్పాలని అనుకుంటున్నాను. ఇంతకుముందు ఏంటంటే తెలియక చెప్పేదాన్ని కాదనమాట, ఎవరికి ఏ పని చెప్ప నేనే చేసుకోవాలన్న ధీమాగా ఉండేదాన్ని. సో ఇప్పుడైతే కొన్ని కొన్ని అయితే అలవాటు చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే త్రీ పేర్స్ త్రీ డేస్కి అనమాట, మండే ట్యూస్డే వెన్స్డేకి త్రీ డేస్కి కూడా డ్రెస్సెస్ అయితే ఐరన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. సో ఈ వర్క్ అయితే ఇంకా త్రీ డేస్ వరకు నాకు ఇంకా ఏమి ఇబ్బంది లేదనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి నైట్ యాక్చువల్గా టిఫిన్ చేయకూడదు అనుకున్నాను, కానీ చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా రొట్టెలు పోయినసారి నేను మన షార్ట్ వీడియోలో షేర్ చేశాను సొరకాయ రొట్టెలు అని చెప్పేసి. సో ఈరోజు అయితే అదే సొరకాయ రొట్టెల్ని రాగి పిండి అను ప్లస్ బియ్య పిండి కొంచెం కలుపుకొని అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ఎవరైనా చూడకపోతే కనుక మన షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, చాలా బాగుంటాయి, చాలా ట్రై చేయండి. సో సో చాలా రోజుల తర్వాత ఇదనమాట నా సండే వ్లాగ్. చిన్న చిన్న బిట్స్ అట్లా యాడ్ చేసుకుంటూ వెళ్ళాను ఈ వీడియోలో అయితే కనుక. సో నెక్స్ట్ డే మార్నింగ్ అన్ని ప్రిపేర్ చేసుకొని ఒక్క పని మాత్రం పెండింగ్ పెట్టాల్సి వచ్చింది. ఇంకా టైం సరిపోక నేనైతే చేయలేదు. ఇంకా బట్టలు ఫోల్డింగ్ ఒక్కటి ఉండిపోయింది అనమాట. సో మండే మార్నింగ్ చేద్దాం అని చెప్పి అది ఒక్కటి పక్కన పెట్టేసి అయితే ఇంకా వెళ్ళేసి పడుకున్నాను అనమాట. సో ఇదైతే నా మన వ్లాగ్ అనమాట ఈ రోజు అయితే. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.